రోజులు బీడ అయింది భూమి, ట్రాక్టర్లు పోతలేవు అని ఆగింది జర భూమి. అట్లనే సార్లు వచ్చి ఈ భూమి మేము ల్యాండ్, గవర్నమెంట్ ల్యాండ్ ఉన్నది, మేమే తీసుకుంటాము, మేము ఇచ్చిందే మేమే తీసుకుంటామంటే మేము ఎక్కడ పోయి ఉండాలి సార్? ఈ వెనకటి నుంచి మా తాతల నుంచి ఉన్న భూమి మాది. మేము ఇదే దానికే నమ్ముకొని బతికినాము ఇన్ని రోజుల సంది. ఇప్పుడు లేదని పోలీస్ స్టేషన్ వేస్తాము, హాస్టల్ వేస్తాము అని ఉన్న భూమి తీసుకుంటే మేము ఏ బతకాలి? మాకు ఎవరు ఇవ్వాలి? అలాగా మీరు చూపియనా అలాగా చూపియాలి. ఆ రోజు మేము చూపిస్తామన్నారు. ఈ భూమి బదులు 200 ఎకరాలు ఇస్తామన్నారు, డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తామన్నారు. ఏది లేదు. జాబ్ ఇస్తాము మీకు అని అన్ని చెప్పారు, కానీ ఏది లేకుండా ఇప్పుడు మాకు తెలియకుండా దాంట్లో వచ్చి బోర్డు వాతిరు. ఇది తెలియదు మాకు. ఇది తెలియని ఆడే మేము ఇలా గిట్ట సార్ దగ్గర పోయి తెలుసుకున్నాము. తెలుసుకుంటే ఇక్కడ వచ్చి ఈ పని నడుస్తున్నది. ఇంకో బోర్డు వాతిరు, మళ్ళీ అవతల బోర్డు నేను చూడలేను ఇంకా. ఈ పని నడిస్తే మా భూమిని మొత్తం మీరు తీసుకుంటే మేము ఎట్లా బతకాలి? మాకున్న ఆధారం ఇది. మాకు చూపిస్తారా, లేకుంటే రోడ్డు మీద అది సావమంటారా, లేకుంటే ఎట్లన్నా మందు వేసుకొని సాస్తాము, ఊరు వేసుకొని సావమంటే సాస్తాము, ఎట్లన్నా.
ఆయన చచ్చిపోయిండు సార్ 2016.
నా పేరు రవి. మా తాత ముత్తాతల నుంచి ఈ భూమి చేసిండ్రు, చేసుకొని తింటున్నాం. ఇక ఇప్పుడేమో ఇక
2008 దున్ని పాస్బుక్
అన్ని పాత బుక్కులు ఉన్నాయి, లోన్ తీసినాం, అంతా తీసినాం సార్. అంత తీసినాక ఇక ఇప్పుడేమో ట్రాఫిక్ పోలీస్ అంట ఇది అని ఇప్పుడు మాకు ఇది చేస్తున్నారు సార్. ఏం చేయాలి? మాకు ఉన్న భూమి ఇదే ఉన్నది. ఆ? మాకు చెప్పకుండా ఆ బోర్డు వేసిండ్రు, ఈ బోర్డు వేసిండ్రు. 6 ఎకరాలు పోతుంది, 7 ఎకరాలు పోతుంది అంటే మాకు ఐదు మంది మేము అన్నదమ్ములం. ఐదు మందికి ఇక 2-2 ఎకరాలు ఉన్నాయి సార్. ఇప్పుడు ఏం చేయాలి మేము? ఆ? చెప్పండి సార్, మీరే చెప్పాలి, మీరు న్యాయం చేయాలి సార్.
సార్, మేము దావత్లో ఉంటాం సార్, మాకు తెలియకుండా ఈ బోర్డులు ట్రాఫిక్ పోలీస్కి బిలాంగ్స్ అని ఆడ ఒక బోర్డు, ఈడ ఒక బోర్డు పెట్టింది సార్. అది పెట్టిన అది బోర్డు తీసేద్దామని సార్ వాళ్ళ గిట్ట అడగనికి మా వాళ్ళు పోయిరు పరిగి. అది మాట్లాడిరు, మాట్లాడిరు, మాట్లాడలోనే ఇది వచ్చి ఇప్పుడు పని స్టార్ట్ చేస్తారు సార్. సర్వే చేస్తామని చెప్పి.
సోమవారం సర్వే చేపిస్తామని చెప్పి సార్, నేను ఈరోజు ఐదుగురు వచ్చినాం. సోమవారం సర్వే చేసి వస్తే మళ్ళీ ఎంట రోజు, తర్వాత రోజు అంత సర్వే చేసిన తర్వాత మీ భూమి మా ఎక్కువ అయితే మీ మీద
మా తాతల కాలం నుంచి మేము చేస్తున్నాం సార్ ఇది భూమి. అయితే 2 సంవత్సరాల నుంచి ఇది ట్రాక్టర్లు దున్తలేరని అనేసి ఈసారి మంచిగా పంట కాలేదని రాళ్ళు తిప్పిద్దామని రాళ్ళు గిట్ల తిప్పించినాం సార్.
తీసుకుంటామని చెప్పి
అయితే పైసలు లేకుంటే రాళ్ళు తిప్పేసి తర్వాత దున్నిపిద్దామని మేమే ఆపేసినాం సార్. ఇంతట్లో వీళ్ళు ఇట్లా చేస్తున్నారు సార్. మేము ఎట్లా బతకాలి సార్ మేము?
ఎవరు?